చూస్తాడని కూర్చున్న దగ్గర కూర్చునే వ్యవహారం అంతా సోమరి వ్యవహారం, సోమేరి వ్యవహారం. అది కరెక్ట్ కాదు. మనం పడాల్సిన కష్టం మనం పడాలి, మనం చేయాల్సిన త్యాగం మనం చేయాలి, మన చెమట. అచ్చంగా మళ్ళీ కొంతమంది ఏం చేస్తారు తెలుసా, ఇదంతా నా కష్టం అంటాడు. అది దరిద్రమే. నీ కష్టంగా దేవుడి కృప అనాలి, దేవుడి దయ. నువ్వు కష్టపడ్డావు, దేవుడిని ఆశ్రయించాలి, దేవుడు చేసేది దేవుడు చేస్తాడు. స్తోత్రం. ఏమంటావు? దరిద్రపుడు ఒకడు ఉన్నాడంట, దరిద్రపుడు మూర్ఖుడు. భార్య దేవుడిని నమ్ముకుంది, వాడు నమ్మలా. ఎటకారం చేస్తా ఉంటాడు భార్యని. ఇదిగో మాంసం కూర తెచ్చే కానీ ఉండు, ఇవాళ నేను కూడా ప్రార్థన చేస్తా అన్నాడంట. ప్రార్థన చేస్తా ఉండు, నేను కూడా ప్రార్థన చేస్తా అంటే, వాము ఈ దరిద్రపుడికి అసలు నోరు కుదరదు వీడికి, వీడు ప్రార్థన చేస్తాను అంటున్నాడు ఏంది అని చక్కగా బాగా వండిందంట కూర. వండావా అన్నాడంట. వండానండి అందంట. పెట్టా మొత్తం ప్లేట్లో పెట్టు అన్నాడు. మొత్తం ప్లేట్లో పెట్టింది. పెట్టావా? పెట్ట, ఇంకా మొత్తం ఎయ్యి, మొక్కలన్నీ వెయ్యే, ఎయ్యి మొక్కల అన్నాడు. ప్లేట్ నిండా. ఆమె ఆశ ఏంది? ఆమె ప్రార్థనకి వెళ్ళే మనిషి, దేవుణ్ణి నమ్ముకున్న మనిషి. ఈడేమో దరిద్రుడు, దేవుణ్ణి తిడతాడు, దూషిస్తాడు, ఎట్టబడితే అట్ట మాట. అట్టంటోడు ప్రార్థన చేస్తా అనేసరికి నమ్మింది. ఆ ప్లేట్ ముందు పెట్టుకొని పెద్ద చేత కళ్ళు మూసుకో అన్నాడంట. అలానే పాప ముసుగేసుకుంది. స్తోత్రం స్తోత్రం అనుకుంటా. ఈడు మొదలు పెట్టాడు, స్తోత్రం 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 స్తోత్రం, యేసు ప్రభా, ఈ మొక్కలో నీ కాదు, మీ నాన్నయ్య కూడా కాదు, నా కష్టం. ఎవరి కష్టం? నా కష్టం. నేను నీకెందుకు స్తోత్రాలు చెప్పాలి, నేను నీకెందుకు స్తుతులు చెప్పాలి, యేసునామములో నేనేం చెప్పను, ఆమేన్ అన్నాడంట. ఇది ఈ మాటలు అంటే కళ్ళు తెరిచింది. ఓరి దరిద్రపుడు, ఇంకేమన్నా చేస్తాడని కళ్ళు మూసింది పాపం. ఏం లేదు, వాడు అదే మాటలు అదే మాటలు. నవ్వుతా నవ్వుతా కళ్ళు తెరిచి భార్యకి వెళ్ళి చూచాడు. ఎట్లుంది ప్రార్థన అన్నాడంట. ఏందా మాటలేంది, నీ వ్యవహారం ఏందంటే, ఏయ్ పో, చేసా ప్రార్థన అయిపోయింది పో అని కింద కొంచెం చూశాడు. ప్లేట్లో చూస్తే ముక్క లేదు, మొత్తం కుక్క తినిపోయింది. దేవునికి స్తోత్రం.
తెలివితేటలు ఈడికే, ఇంకెవరికి మొత్తం. ఎందుకు ఈడి కళ్ళు మూసుకొని ఎటకారాలు చేయటం మొదలు పెట్టాడు. తలుపులు తెరిచి ఉన్నాయి, కుక్క వచ్చింది. శుభ్రంగా రెడీగా వడ్డించి ఉంది కదా, టప్పా టప్పా నాలుగు పట్లయితే పట్టింది, పోయింది అంతు లేకుండా. దేవుణ్ణి ఎటకారం చేద్దామంటే ఈడి ఎటకారాల పాలైపోయాడు. ఏం చేస్తాడు? దేవుడి దయ లేకుండా వడ్డించిన కంచంలో కూడు కూడా తినలేవు సోదరా. దేవుడి దయ కావాలి, దేవుని దయ కావాలి, మానవుని ప్రయాస కావాలి. ఈ రెండు బండికి రెండు చక్రాలు లాంటి రెండు కావాలి. ఇది మీకు అర్థం కావటానికి ఈ కీర్తనలో నుంచి ఈ వివరణ మీకు ఇచ్చా. భక్తుడు మొదలు పెడతాడు, దేవుడు దాన్ని కొనసాగించి ముగిస్తాడు.